Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. సండే మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు? నేనైతే నెల మొత్తం బాగా కష్టపడతాను కాబట్టి సండే అన్న కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఫుల్గా తినాలి, చీట్ డే చేయాలనుకుంటానండి. మీరు ఎలా అనుకుంటారు? సండేని లేజీ డే లాగా చేసుకుంటారా? ఇంకా ఎక్కువ అంటే ఎక్కువ పని చేయాలనుకుంటారా? ఏమనుకుంటారు? ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసి మెసేజ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Pavani Potla వి, అందులో మెసేజ్ చేయండి. నేనైతే నిన్న మీటింగ్కి వెళ్ళాను, చాలామంది కాల్స్ ఎత్తలేకపోయానండి. ఎందుకంటే మీటింగ్లో కొంచెం సౌండ్స్ ఎక్కువ ఉంటాయి, ఫోన్స్ ఎత్తడానికి ఉండదు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు జర్నీలో ఉంటాను. మీకు తెలుసు, మనకి నిన్న చక్కగా విఐపి ట్రీట్ జరిగింది, విఐపి మీటింగ్ జరిగింది, మంచిగా అక్కడ మనకి రికగ్నేషన్, సూపర్ రికగ్నేషన్ జరిగింది. అవన్నీ షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి, ఇవాళ ఫుల్ వీడియో పెడుతున్నాను. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు కదా. నేను వచ్చేసి వెల్నెస్ అంటే కొంతమంది కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కదా ఇవాళ మన ఛానల్ వాళ్ళ కోసం. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో బరువు తగ్గాలంటే కాల్ చేయండి. ఇలా నేను ఎక్కువ మందికి బరువు తగ్గించినందుకు నాకు ఈ సర్టిఫికేట్స్, ఈ రికగ్నేషన్ అంతా దొరికిందనమాట. అది తీసుకోవడానికి విజయవాడ దాకా వెళ్ళాను అనమాట. మోర్ పీపుల్ అంటే చాలామంది మన దగ్గర జాయిన్ అయ్యి మంచిగా బరువు తగ్గినందుకు నాకు రికగ్నేషన్ లాగా సర్టిఫికేట్స్ ఇచ్చారు, మెడల్స్ ఇచ్చారు, అక్కడ రికగ్నేషన్ చేశారనమాట. మీరు కూడా బరువు తగ్గాలి, నిజంగా బరువు తగ్గాలి అని ఉంది అంటే గట్టిగా ఆలోచించుకొని రండి. బరువు తగ్గాలని ఉంది. కొంతమంది వస్తారు వెళ్ళిపోతారండి, అలాంటి వాళ్ళని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోను. ఎందుకంటే నాకు వాళ్ళు తీసుకోవడం ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు మంచి రిజల్ట్ తీసుకోవాలి నా దగ్గర, అది నాకు ఇంపార్టెంట్ అనమాట. వచ్చారా, ఒక సెట్ తీసుకున్నారా, వెళ్ళిపోయారా అనకుండా మంచిగా రిజల్ట్ తీసుకోవాలి. నేను వాళ్ళకి తగ్గట్టు చెప్తాను, వాళ్ళ హైట్ వెయిట్ తగ్గట్టు ఏం ప్రోగ్రామ్ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి మొత్తం చెప్పి ఇచ్చి వాళ్ళ ఐడిలోనే ఇస్తాను. మళ్ళీ వాళ్ళకి ఒక ప్రిఫర్ కస్టమర్ ఐడి ఇచ్చి ఐడిలోనే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదంతా వాళ్ళ ఇంటికి వెళ్ళిద్ది. అంటే నేను ఎక్కడ ఉన్నా వాళ్ళు ఎక్కడ ఉన్నా ఇబ్బంది ఏం లేదు, అది వాళ్ళ ఇంటికి వెళ్ళిద్ది. వెళ్ళాక కొరియర్లో నేను వీడియో కాల్ చేసి ఎలా వాడాలి ఏంటి చెప్తాను. సేమ్ మళ్ళీ ఒకసారి నాకు చెప్తే డైట్ ప్లాన్స్ ఏంటి అది కూడా చెప్తాను, ఏం తినాలి ఎలా తినాలో కూడా చెప్తాను అనమాట. కొంచెం నేను ఫోన్ చేసినప్పుడు మీరు మెసేజ్ చేసినప్పుడు నేను రిప్లై అయిపోతే మీటింగ్లో ఉన్నానని అర్థం చేసుకోండి. కొంతమంది కొత్త వాళ్ళు చేస్తుంటారు కదా, నిన్నైతే కొంతమంది చాలామంది చేశారు, చేస్తే నేను రిప్లై ఇవ్వలేకపోయాను. ఎందుకంటే కొత్త వాళ్ళు, నేను అప్పుడు మీటింగ్లో ఉన్నప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే ఎక్కువసేపు మాట్లాడాలి, వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. పాత వాళ్ళు అనుకోండి మీటింగ్లో ఉన్నాను మేడం మళ్ళీ చేస్తానంటే ఊరుకుంటారు. కొత్త వాళ్ళకి ఏంటంటే వాళ్ళ హైటు వెయిట్ కనుక్కోవాలి, వాళ్ళ ప్రోగ్రామ్ అంతా వాళ్ళ హిస్టరీ అంతా కనుక్కోవాలి, మాట్లాడాలి, కాబట్టి టైం తీసుకుంటుంది. అందుకని నేను ఫోన్స్ ఎత్తలేకపోయాను. నిన్న ఫోన్స్ ఎవరన్నా చేయాలనుకో కలవని వాళ్ళు ఇవాళ చేయండి, నో ప్రాబ్లం, ఇవాళ నేను మాట్లాడతాను, సండే ఫ్రీగానే ఉంటాను కాబట్టి. అందుకే ఎర్లీ మార్నింగ్ వీడియో పెట్టేస్తున్నాను. వెళ్ళాను, చక్కగా మనకి అన్నీ ఇచ్చారు. తర్వాత మన షేక్ కూడా ఇచ్చారు చక్కగా మనకి, అంటే అక్కడ షేక్ కూడా సర్వ్ చేస్తారండి, ఫ్రెష్ షేక్ అవన్నీ తాగేశాను.
తాగి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా నా ప్లేస్లో నేను కూర్చున్నాను అనమాట. ఇక్కడ ప్లేస్ చూసారా ఎంత బాగుందో. అంటే ఫస్ట్ విఐపీస్కి ఏంటంటే ముందు ఒక బెంచ్ వేస్తారండి, ఇంకెవ్వరికి వేయరు అలా బెంచ్, ఓన్లీ విఐపీస్కే వేస్తారనమాట. ఒక బెంచ్ వేస్తారు, దాని మీద చక్కగా పూలు జల్లుతారు. ఇంకా మిగతా సీట్స్ అన్నీ వెనకాల నార్మల్గా కామన్గా ఉంటాయి. మిగతా సీట్లన్నీ మీరు చూడండి, వెనకాల కూర్చున్న వాళ్ళందరినీ ఒకసారి చూడండి, కామన్గా ఉంటాయి. ముందు విఐపీస్కి మాత్రమే ఒక 10 మంది ఉంటారండి, అంతకు మించి ఉండరు. గెస్ట్ స్పీకర్తో పాటు సీట్ వేస్తారనమాట. నేను ఎప్పుడు మీరు గమనించండి, గత ఎన్ని మీటింగ్స్ వచ్చినా నేను విఐపీలోనే ఉంటా. ఎందుకంటే మనం మోర్ పీపుల్కి హెల్ప్ చేస్తే, అంటే ఎక్కువ మంది మన దగ్గర కస్టమర్లుగా జాయిన్ అయినందుకు రికగ్నిషన్ అండి అది. ఇంత సర్వీస్ ఇచ్చి వాళ్ళకు రిజల్ట్స్ కూడా అంత బాగా రిజల్ట్స్ కూడా వస్తున్నాయి కాబట్టే కదా మళ్ళీ వాళ్ళు తీసుకోవటం కానీ సేమ్ టైం కొత్త వాళ్ళు జాయిన్ అవ్వడం కానీ జరిగిద్ది అనమాట. నా దగ్గర హ్యాపీ అండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవటం ఓ పెద్ద కష్టం అనుకుంటారు. వెయిట్ లాస్ అవటం అస్సలు కష్టం కాదండి బాబు. ఈ 2 గ్లాసులు మీ జీవితంలోకి వచ్చాయంటే ఇప్పుడు మీరు 30 ఏళ్ళకి న్యూట్రిషన్ మొదలు పెట్టారనుకోండి, మీరు ఎప్పుడు 30 ఏళ్ళు వయసులో ఉన్న వాళ్ళలాగే ఉంటారండి. నానైతే అలాగే ఫిక్స్ అవుతున్నా. ఎందుకంటే న్యూట్రిషన్లోకి వచ్చిన వాళ్ళని నేను చాలామందిని చూస్తున్నా. న్యూట్రిషన్లోకి ఒక్కసారి వచ్చారు అంటే వాళ్ళ వయసు అక్కడికి ఆగిపోతుంది హ్యాపీగా. అంటే యాంటీ ఏజింగ్ బాగా ఉంటుందన్నమాట. నేనైతే అదే ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని లైఫ్ లాంగ్ ఈ న్యూట్రిషన్లోనే ఉండాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి మా ఫ్యామిలీ నేను అందరం అనుకుంటున్నానండి. మీరు కూడా సేమ్ టైం ఇప్పుడు నేను ఎంత హ్యాపీగా హెల్తీగా ఉన్నాను, మీరు కూడా అలా ఉండాలనేదే నా కోరిక అనమాట. అంతే, ఏం లేదు. ఇంకా చాలామంది మోర్ పీపుల్కి ఇంకా హెల్ప్ చేయాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలనేది ఒక్కటే నా కోరిక అనమాట. ఇదంతా చెప్తుంటే కొంతమందికి ఎలా అనిపించిద్ది అంటే, ఏంటి మాటి మాటికి పావని ఇదే చెప్పిద్ది. ఎందుకంటే నేను అంతకుముందు సఫర్ అయ్యాను కదండి, ఎక్కువ వెయిట్తో ఉన్నప్పుడు బాగా ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలతో సఫర్ అయ్యాను. అలా ఎవ్వరూ సఫర్ అవ్వకూడదు అనేదే నా ఆలోచన అనమాట. ఈ కంపెనీ ఏమి అల్లాటప్ప కంపెనీ ఏం కాదండి. మీకు ఇది 1900 అంటే అప్పుడు స్టార్ట్ అయిన కంపెనీ మీకు చక్కగా 23 సంవత్సరాల నుంచి ఉందండి మన ఇండియాలో. 94 దేశాల్లో ఉంది మీకు ఈ కంపెనీ. మనకి దీని బ్రాండ్ అంబాసిడర్ కూడా అల్లాటప్ప వాళ్ళు ఏం కాదండి. అసలు మీకు తెలుసు కదా, విరాట్ కోహ్లీ కానీ స్పోర్ట్స్లో అసలు ఎంత ఆయన మామూలుగా కాదు కదా, అసలు ఆయన ఉంటాడు బ్రాండ్ అంబాసిడర్గా. చాలామంది అంటే దీని బ్రాండ్ కావాలని వచ్చి వాళ్ళంతట వాళ్ళు అక్కడ న్యూట్రిషన్ తయారు చేయించు అంటే వాళ్ళకి బాడీకి సరిపడా న్యూట్రిషన్ తయారు చేయించుకొని తీసుకుంటున్నారు స్పోర్ట్స్ పర్సన్స్ కూడా. ఇప్పుడు వాళ్ళు తాగగలిగేది మనం తాగుతున్నాం అంటే గొప్పే కదండి. అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు వాటర్ తాగుతారు, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ వీళ్ళు కానీ, వాటర్ బాటిల్ లీటర్ 2000 3000 ఉంటుంది. ఆ వాటర్ మనం తాగలేము, అంటే కాస్ట్ ఉంటాయి, అవి చాలా కాస్ట్ ఉంటాయి. కానీ ఈ న్యూట్రిషన్ చూడండి, వాళ్ళు వాడే న్యూట్రిషన్ మనం కూడా వాడుతున్నాం. ఎంత గ్రేట్ చెప్పండి అసలు. నాకైతే ఫుల్ గ్రేట్ అనమాట. అసలు ఇంకా చెప్పనక్కర్లేదు ఈ కంపెనీ గురించి. మీకు స్టాండర్డ్స్ మాత్రం గట్టిగా ఉన్నాయండి. నేనైతే నమ్ముతున్నాను అనమాట. ఎందుకంటే ఇంత బలంగా నేను ప్రమోట్ చేస్తున్నానంటే నేను ఎంత నమ్మితే ఇంత బలంగా ప్రమోట్ చేస్తాను చెప్పండి. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ అనే వాళ్ళ కోసం ఇది ప్రమోట్ చేస్తాను అనమాట. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు.
మీరు ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు. కొంతమంది బరువు పెరగాలని వస్తారు నా దగ్గరికి, వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు ఆరోగ్యంగా బరువు పెరగొచ్చు కూడా, కండ శాతం పెంచుకొని జిమ్ బాడీలాగా కూడా రెడీ అవ్వచ్చు. చక్కగా బరువు తగ్గాలి, బరువు పెరగాలి, స్కిన్ హెల్త్, బోన్ హెల్త్, లేదు ఇంకా ఏమన్నా మనకి సమ్ ఉంటాయి gut some health, gut health ఇలాంటివి అంటే అన్నీ చెప్పకూడదు అనమాట. అందుకని గట్ హెల్త్ ఇలాంటివన్నీ ఉన్నాయి. మీరు చక్కగా న్యూట్రిషన్ తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ ఇది తీసుకోవటం వల్ల మీకు ఏదైతే న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటుందో బాడీలో అది క్లియర్ అయ్యి మీరు మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండటానికి చాలా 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 హెల్ప్ అవుతుంది అనమాట. ఏం పావని మళ్ళీ ఎఫ్రెష్ తాగుతుంది అనుకుంటారా? విఏపీస్కి మాత్రమే మళ్ళీ ఎఫ్రెష్, బాదం పప్పులు, జీడిపప్పులు ఇవన్నీ సర్వ్ చేస్తారనమాట. ఓన్లీ ఇంకా అందరికి ఇవ్వరు. మీటింగ్లో ఒక 400 మంది 500 మంది ఉంటారు, అందరికైతే ఇవ్వరు. జస్ట్ విఏపీస్కి వరకు మళ్ళీ చక్కగా ఎఫ్రెష్ ఇస్తారు, మళ్ళీ జీడిపప్పులు బాదం పప్పులు పెడతారు, అన్నీ పెడతారనమాట. మళ్ళీ చక్కగా అవన్నీ తింటూ కూర్చుంటూ మీటింగ్ చక్కగా చూస్తూ, నేను ఎందుకు వెళ్తాను మీటింగ్స్ కంటే ఇంకా నేర్చుకోవాలి సబ్జెక్టు, కస్టమర్కి సంబంధించిన సబ్జెక్ట్ ఇంకా నేర్చుకోవాలి, కోచెస్ అంటే ఇప్పుడు మనకు తెలియని ఇంకా చాలా ఉంటాయి కదండి, అవన్నీ నేర్చుకొని నేను ఇంకా బాగా సర్వీస్ ఇవ్వాలి అనేది ఒక్కటే నా తపన అనమాట. ఇప్పుడు నాకు కస్టమర్ డౌట్ అడిగారంటే నేను చెప్పకుండా ఉండకూడదు ఆ డౌట్ని. అన్ని డౌట్లు నాకు అంటే వాళ్ళు అడిగి వాళ్ళకి చెప్పేంత నాలెడ్జ్ నాకు ఉండాలి. ఒకటి కోచెస్కి కూడా, మరి కోచెస్కి కూడా వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఎదగాలనుకుంటారు. కోచ్లు వాళ్ళు నా దగ్గరకు వచ్చి మేడం అయితే బాగా గైడ్ చేస్తారు, నేను కోచ్గా ఉండాలని వచ్చారు. వాళ్ళు ఇంకా నేను బాగా ముందుకు తీసుకెళ్ళాలిగా, ముందుకు తీసుకెళ్ళాలంటే ముందు ఇంకా నేను నేర్చుకోవాలిగా. నేను అందుకని ఇంకా నేర్చుకొని నా కోచెస్కి కూడా నేను నేర్పుతున్నాను. నా కోచెస్ కూడా నా దగ్గరికి వచ్చారంటే జస్ట్ 2 మంత్స్లో సూపర్వైజర్ అయిపోతున్నారు. బయట అయితే సంవత్సరాలు సంవత్సరాలు పడుతుందంట సూపర్వైజర్ అవడానికి. మరి సంవత్సరం ఎందుకు పట్టిద్దో నాకు అర్థం కాదు సూపర్వైజర్ అవడానికి. 2 మంత్స్లోనే సూపర్వైజర్ అవ్వచ్చు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే జస్ట్ 2 మంత్స్ సూపర్వైజర్ అవడానికి. అంతకన్నా వాళ్ళు ఉన్నారు అంటే నేను వాళ్ళకి టైం ఇవ్వలేను ఇంకా. ఎందుకు అంటే ఇంకా అది వాళ్ళు ఇంకా అంతే స్లోగా ఉంటారు అనేది నా అభిప్రాయం. ఇంకా వాళ్ళని పక్క వాళ్ళని ఇంకా అలా ఉండండి మీరు అని చెప్తాను. ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ పట్ల ఇంట్రెస్ట్ లేదు. ఇంకా నా అభిప్రాయం ఏంటంటే బిజినెస్ పట్ల ఇంట్రెస్ట్ ఉంది, కస్టమర్కి హెల్ప్ చేయాలి, మోర్ పీపుల్కి హెల్ప్ చేయాలి అని ఉంటే 2 మంత్స్లో సూపర్వైజర్ అవుతారు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు. వాళ్ళు యాక్టివ్గా ఉన్నట్టు నాకైతే అనిపిస్తుంది అనమాట. వాళ్ళని నేను ఇంకా ఇంకా ముందు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. మీరు కూడా సూపర్వైజర్ అవ్వాలి, మీరు కూడా కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కాల్ చేయండి. సేమ్ టైం మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఇంత మంచి న్యూట్రిషన్ తీసుకొని, ఇంత లోజీఏ ఉండే ఫుడ్ తీసుకొని, అన్నిటికన్నా వరల్డ్ నెంబర్ 1 న్యూట్రిషన్ తీసుకొని వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఎక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబరే, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంత మంచి హెల్దీ కమ్యూనిటీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, అందరికీ హెల్ప్ చేయాలనుకుంటున్నారు, making the world and help, ఎంత మంచి పదం అండి ఈ పదం, నాకు ఎంత మంచిద్దు. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా?
వీడియో బాగా లెంత్ ఎక్కువైపోయిందని హాఫ్ వీడియోనే పెట్టానండి. అంటే ఆఫ్టర్నూన్ వరకే పెట్టాను. ఆఫ్టర్నూన్ నుంచి అసలు స్పీకర్స్ ఎవరు వచ్చారు, వాళ్ళ స్టోరీ ఏంటి, నా రికగ్నిషన్ ఎలా జరిగింది, ఈవినింగ్ మధ్యాహ్నం ఫుడ్ ఏం తీసుకున్నాను, ఫుడ్ తీసుకున్నాక తర్వాత వెళ్ళి షాపింగ్ చేశాను అనమాట. షాపింగ్ ఏం చేశాను ఇదంతా రేపు వీడియో పెడతాను, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye bye.